Icon star Allu Arjun నటించిన పుష్ప 2 సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ మూవీని థియేటర్లో ఎప్పుడెప్పుడా చూద్దామా అని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. 3 రోజుల్లో థియేటర్లోకి రాబోతున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా సినిమా విడుదల కాబోతుంది. సినిమా ప్రీ బుకింగ్ కూడా మొదలైంది. తెలంగాణ ప్రభుత్వం టికెట్ ధరలను పెంచుకోవటానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. దాంతో కలెక్షన్లు పెరిగే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. రిలీజ్కు ముందు కోట్లు కొల్లగొడుతుందని అనటంతో ఎటువంటి సందేహం లేదు. ఇక తాజాగా ఈ మూవీలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. పుష్పలో కన్నా పుష్ప 2లో పుష్పరాజ్కు శత్రువులు పెరిగారు. తన వ్యాపారాన్ని కాపాడుకోవడం కోసం హీరోకు విలన్లను కుటుంబంపై దాడి చేస్తారని ట్రైలర్లో చూస్తే తెలుస్తుంది. ఇక తన భార్యను పోగొట్టుకున్నాడని టాక్. తన భార్యపై అమితమైన ప్రేమను పెంచుకున్న పుష్పరాజ్కు భార్యను దూరం చేస్తారు అని విలన్లు అంటారు. శ్రీవల్లి చనిపోయిందేమో అని పుష్పరాజ్ తెలుసుకుంటాడు. తన ప్రాణమైన శ్రీవల్లి దూరం చేసిన వాడిని చంపి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటాడు. ఈ క్రమంలోనే జాతర సీన్ వస్తుంది అని తెలుస్తుంది. నిజానికి పుష్పగాడి భార్య మంగళం సీను చంపాడని తెలుస్తుంది. విలన్ అయిన మంగళం సీను తన బామ్మర్దిని చంపినందుకు పుష్పరాజ్ మీద రివెంజ్ తీర్చుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నాడట. అలాగే సిండికేట్లో మరొక కొత్త బ్రాంచ్ కూడా పుష్పరాజ్తో పోటీ పడుతున్నందుకు ముందుకు సాగే ఉద్దేశంతో పుష్పరాజ్ను చంపేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారట. ఇక పుష్పరాజ్ భార్య అయిన శ్రీవల్లి కూడా చనిపోతుంది. మరి తనని ఎవరు చంపారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారబోతుంది. తన భార్యను చంపితే ఊరుకుంటాడా? ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాడని అంటున్నారు. దీన్నే సినిమాలో హైలైట్ పాయింట్గా చేసి చూపించబోతున్నట్లు తెలుస్తుంది. ఇక తన భార్యను చంపిన తర్వాత పుష్ప అజ్ఞాతంలోకి వెళ్ళి బయటికి వచ్చినప్పుడే గంగమ్మ జాతర జరగబోతున్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఈ సినిమాలో ఎలాంటి ఎలివేషన్స్ ఉన్నాయి, వాటికి సుకుమార్ ఎలా డీల్ చేశారనే దాని మీద సినిమా సక్సెస్ అనేది ఆధారపడి ఉందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి అసలు సినిమా స్టోరీ ఏంటో ఈ సినిమా మిస్ అవ్వకుండా చూడాల్సిందే. పుష్ప the rise సీక్వెల్గా తెరకెక్కుతున్న పుష్ప 2పై భారీ అంచనాలు నెలకొన్నాయి. 1000 కోట్ల కలెక్షన్లు ఈజీగా ఈ మూవీ దాటేస్తుందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. కలెక్షన్ పరంగా ఫస్ట్ డే టాలీవుడ్లో గతంలో మొత్తంలో పుష్ప 2తో బద్దలు కొట్టడానికి ఖాయమని అంటున్నారు. ఇక ప్రీ రిలీజ్ బిజినెస్ డీటెయిల్కి వస్తే 150 కోట్ల వరకు జరగ్గా పుష్ప 2 థియేటికల్, నాన్ థియేటికల్ 1000 కోట్లు అమ్ముడుపోయాయి. ఇక ఓటీటీ హక్కులు 30 కోట్ల వరకు అమెజాన్ ప్రైమ్ కొనగా పుష్ప 2 డిజిటల్ రైట్స్ను 275 కోట్లకు నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకున్నట్లు సమాచారం.